పారిజాతం కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే జ్యోత్స్న పుట్టినప్పుడు జ్యోత్స్నని నేనే కల్లారా చూశాను, మొదట చూసింది నేనే నా మనవరాలిని అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే అవునా, నీ మనవరాలు పుట్టగానే నువ్వు నీ మనవరాలు తీసుకుని వెళ్ళి ఏ ఉయ్యాట్లో వేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే పారిజాతం జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఉయ్యాల అంటావేంటి బావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే మొదట పుట్టినప్పుడు ఉయ్యాట్లోనే వేస్తారు కదా, ఆ మనవరాల్ని ఉయ్యాట్లో వేసిందా లేకపోతే ఎక్కడైనా పడేసిందా అని చెప్పి అడుగుతున్నాను అంతే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే పారిజాతం అయితే అదేంటిరా అలా అడిగావు, నేను ఉయ్యాల్లో కాకపోతే ఇంకెక్కడ వేస్తాను అని చెప్పి కంగారు పడుతూ అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే పారు ఇప్పుడు నీకు ఆ డిస్కషన్ ఎందుకు, అసలు నువ్వెందుకు ఇలా ఇప్పుడు ఆ టాపిక్ మాట్లాడావు, నువ్వు సైలెంట్గా ఉండు బావా, నువ్వు చెప్పు బావా ఏం చేయబోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఏం చేయబోతాను, ఏం చేస్తానో నీ ఊహకే అందదు మరదలా, ఎందుకంటే మన ఇద్దరి మధ్య తేల్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, పాతవి చక్రవడ్డీలతో కలిపి ఇచ్చేస్తాలే, నువ్వేం కంగారు పడకు, నీకు అవన్నీ ఇచ్చాకే నేను మనశ్శాంతిగా ఉంటాను, అంతవరకు నీకు మనశ్శాంతి ఉండదు, నాకు మనశ్శాంతి ఉండదు, అర్థమవుతుంది కదా, నేను పాత వాటితో కలిపి అన్నీ చక్రవడ్డీలు వేసి మరీ ఇస్తాను, నువ్వు మాత్రం చాలా రిలాక్స్గా ఉండు. ఇప్పుడు ఇప్పటి వరకు సీన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు జస్ట్ ఇంటర్వెల్ మాత్రమే, ఈ ఇంటర్వెల్లో కొంచెం కూల్ డ్రింక్లు స్నాక్స్ తినేసి కూర్చోండి, ఆ తర్వాత క్లైమాక్స్ వచ్చేసరికి సీట్లు కొనంచుల్లో కూర్చొని చూడవలసి వస్తుంది, అప్పుడు కూడా ఉంటుంది నీ గ్రానీకి నీకు చుక్కలు కనిపిస్తాయి, ఆ క్లైమాక్స్ ఏంటో అప్పుడు చూద్దురు కానీ అర్థమవుతుంది కదా మరదలా, ముందుంది ముసళ్ళ పండుగ, నువ్వు ఏం కంగారు పడకు మరదలా అని చెప్పి కార్తీక్ అయితే జ్యోత్స్నతో అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోయి తనైతే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అది చూసి పారిజాతం కూడా టెన్షన్ పడుతుంది. వీడు కథ అంటాడు, ఇంటర్వెల్ అంటాడు, సినిమా అంటాడు, క్లైమాక్స్ అంటాడు, ఏంటో వీడు ఏం చేయబోతున్నాడో నాకైతే చాలా కంగారుగా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో కార్తీక్ అయితే మీ ఇద్దరికి ఇంకా ఇంటర్వెల్ అని చెప్పాను కదా, మీరు వెళ్ళి కూల్ డ్రింక్స్ తాగండి, క్లైమాక్స్ ఇంకా ముందుంది అని చెప్పి కార్తీక్ అయితే వాళ్ళిద్దరితో అంటాడు. అది విని జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ బావ ఇంకా ఏం చేయబోతున్నాడో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది.